హలో అండి. సో మొత్తానికైతే వెహికల్ పార్కింగ్ చేసిన తర్వాత వెహికల్ పార్కింగ్ నుంచి యమునా నదికి దగ్గరలో స్నానం కోసం అని చెప్పేసి వెళ్తున్నాము. సో ఇక్కడ ఉన్న ఈ రోడ్డు మట్టి రోడ్డే, అయితే దీన్ని టెంపరరీ రోడ్డుగా మార్చేసిర్రు. అంటే ఇదంతా కింద కనిపించేది ఐరన్ ప్లేట్లు. సో దాని మీద నుంచి వెహికల్స్ కానీ ఆటోలు కానీ వెళ్తాయి. సో ఇక్కడ నాకు ఒకటి ఏంది అని అంటే తెలుగులో అక్కడక్కడ తెలుగులో ఉన్న బోర్డులు కనిపించినాయి, నాకు కొంచెం అది మంచిగా అనిపించింది. ఇంకోటి ఇప్పుడు ఇక్కడ ఏదైతే బ్రిడ్జ్ కనిపిస్తుందో ఇది కేబుల్ బ్రిడ్జ్. దీన్ని దాటి ఇంకా ముందుకెళ్ళాలి. అంటే మెయిన్ ఏదైతే పుష్కర్ ఘాట్ ఉంటుందో అది Mahakumbamela కు సంబంధించింది. అయితే మాకు వెహికల్స్ ఇక్కడ వరకు వస్తాయి. ఇప్పుడు ఏదైతే ఉందో ఇది Kumbamela కు దగ్గర ఇక్కడ వరకు వస్తాయి. కానీ మాకు మిస్టేక్ ఏం జరిగింది అని అంటే మేము మిడ్ నైట్ అంటే మిడ్ నైట్ కాదు, తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ 3:30కి ఏమో రీచ్ అయిపోయినాం 8 కిలోమీటర్స్ ముందు Prayagraj దగ్గర. అయితే అక్కడ నుంచి మాకు దగ్గర దగ్గర 9 అయింది. ఇప్పుడు ఏదైతే వెహికల్ పార్క్ చేసి వస్తున్నామో ఆ ప్లేస్కి వచ్చే వరకు 9 అయింది. అంటే అంత బాగా విసుగు వచ్చేసిందని చెప్పి ఏం చేసినామంటే మేము ఎక్కడైతే పార్కింగ్ దగ్గరలో ఉన్న తర్వాత మాకు బైక్లో నుంచి అక్కడ లోకల్ వాళ్ళు వచ్చేసి మీకు పార్కింగ్ చూపిస్తాము, నది దగ్గర దొరికిపోతాము అని చెప్పేసి చాలామంది వస్తున్నారు, వద్దని చెప్తున్నాం. అయితే మేమేం చేసినాము, సరేలే ఇంకా వద్దని చెప్పేసి వేరే వాళ్ళు ఎవరైతే వెహికల్స్ వెళ్తుంటాయో వాళ్ళతో పాటు వెళ్ళినాం. మీరు ఇంతకుముందు చూసిన వీడియోలో Prayagraj కి ఎట్లా రీచ్ అయినాము అని చెప్పేసి హైదరాబాద్ నుంచి అలా ఆ వెహికల్స్ ఏమో పోయినాం. కాకపోతే మేము అది వెళ్ళకుండా ఉండాల్సింది. అట్లా వెళ్ళకుండా ఉంటే మాకు ఇక్కడ వరకు వెహికల్ వచ్చేది. మహా అంటే ఇంకొక గంట 2 గంటలు లేట్ అవుతున్నాయేమో కానీ ఇక్కడ వరకు వస్తుంటే ఇంకా కొంచెమే దగ్గర ఉంటుండే. కానీ ఇప్పుడు మేము ఏదైతే వెహికల్ పార్క్ చేసినామో అక్కడ నుంచి ఇప్పుడు మేము నడుచుకుంటూ పోయేది దగ్గర దగ్గర 4 కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు ఈ ప్లేస్ వరకు 4 కిలోమీటర్స్. అయితే మేము మధ్యలో కొద్ది దూరం వరకు మాత్రమే మళ్ళీ 2 వీలర్లు వచ్చినాము. అక్కడ వరకే వాళ్ళు వస్తారంట. అతను అక్కడ నుంచి తర్వాత నుంచి రాలేదు మళ్ళీ. ఇక్కడ వరకే మాకు అలో ఉంటుంది, దీని తర్వాత మేము పోలేము. అక్కడ పార్ట్ అంటే ఏదైతే కేబుల్ బ్రిడ్జ్ ఉంటుందో అటు సైడ్ వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారంట, ఇక్కడ సైడ్ వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారంట ఆ బైక్ వాళ్ళు. సో అక్కడ వరకే డ్రాప్ చేసిండు 100 రూపీస్ తీసుకొని ఈచ్ పర్సన్కి. ఇంకోటి వాళ్ళు బండికి ఇద్దరు ఉంటేనే కానీ ఎక్కట్లేదు, ఎక్కించుకోవట్లేదు మళ్ళీ. అంటే ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను ఒక్కను ఉంటే మాత్రం నన్ను ఒక్కని ఎక్కించుకోడు, ఇంకెవరన్నా ఒకరు ఉంటే ఎక్కించుకొని తీసుకెళ్తున్నాడు, లేదంటే వేరే వాళ్ళని ఎక్కించుకుంటున్నాడు. అట్లా జరుగుతుంది. ఇంకా అయితే జనాలు ఉన్నారు చూడండి, అబ్బబ్బబ్బో చాలా రష్ ఉన్నారు అసలుకి. ఇంకా అంటే ఇక మనం ఫిక్స్ అయ్యి ముందే ఫిక్స్ అయ్యి వెళ్తున్నాంలే, ఎందుకంటే Kumbamela అనగానే ఇంకా ఫుల్ రష్ ఉంటారని చెప్పి. కానీ ఘోరంగా ఉన్నారు అసలుకి చూస్తుంటే మాత్రం. కానీ అక్కడ నడుచుకుంటూ పోతే దగ్గర ఏమనిపించలేదు, కానీ దూరం నుంచి అయితే చాలా రష్గా కనిపిస్తున్నారు అసలుకి. ఎక్కడ చూసినా జనాలు, వెహికల్స్, జనాలు, వెహికల్స్. ఇప్పుడేమో ప్రజెంట్ మేము యమునా రివర్ నుంచి గంగా రివర్ సైడ్ వెళ్తున్నాము. ఇప్పుడు ఇది బ్రిడ్జ్ వచ్చేసి పైన ట్రైన్ వెళ్తుంది, కిందనేమో రోడ్డు. అయితే ఈ బ్రిడ్జ్ దగ్గరికి రావడానికి మెయిన్ ఒక రోడ్డు ఉంది, కానీ ఆ రోడ్ని ఆపేసారు. మధ్యాహ్నం 3 గంటల తర్వాత నుంచి ఆపేసారు. మేమైతే చిన్న చిన్న సందులోకి వెళ్ళి అటు నుంచి వచ్చి మళ్ళా మొత్తానికైతే ఈ రోడ్డుకి ఎక్కడానికి ట్రై చేసాం. ఎందుకంటే గంగా రివర్ని కూడా అక్కడ సైడ్ వెళ్ళిపోదామని. యాక్చువల్గా అయితేనేమో మాకు ఒకటి ప్రాబ్లం ఏమైందంటే మెయిన్ Kumbamela ఏదైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళలేదు, అది గంగా రివర్ దగ్గర జరుగుతుంది. కానీ మేము ఈ యమునా దగ్గరనే చూసుకొని ఇదే ఓకే అనుకున్నాం. కానీ మేము రిటర్న్ అవుదాం అనుకున్నాము. కానీ ఎంతకైనా మరి సరే అటు సైడ్ కూడా వెళ్దాము చూద్దాము, టైం ఉంది కదా అని చెప్పి వచ్చినాం. కానీ వచ్చినందుకైతే చాలా మేలైంది. అసలు మెయిన్ అంతా సినిమా అంతా అక్కడ ఉంది. చాలా మంచిగా అనిపించింది. ఆ జనాలు అక్కడ అంతా ఒక టెంట్లు వేసుకొని ఉండడము, అది అసలు మిస్ అయిపోయే వాళ్ళము. మేము ఇక్కడ యమునా దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ కూడా పార్కింగ్ ఉంది, కానీ మేము అక్కడ నుంచి షార్ట్ కట్ అని చెప్పేసి 6 కిలోమీటర్స్ నడిచిపోయినాము. అదైతే బైకుకు 1000 రూపాయలు అంట. అబ్బాబాబా. ఇక్కడ మేము వెహికల్ పార్క్ చేసిన దగ్గర టెంపుల్ ఉంది. మేము టెంపుల్లోకి వెళ్ళలేదులే, కానీ ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి దూరం నుంచి చూసుకున్నాము. టెంపుల్ చూడండి బయట నుంచి అసలుకి ఎంత బాగుంది, ఆ ఆర్కిటెక్ట్ అంతా అసలుకి అప్పట్లో ఇట్లా కట్టారంటే సూపర్ అసలుకి. అయితే ఇప్పటివరకు వెహికల్ ఆపిన దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు దగ్గర దగ్గర 1 కిలోమీటర్ వచ్చినాము. మెయిన్ ఎంట్రన్స్ ఇదే, Kumbamela కు సంబంధించింది. సో ఇవన్నీ కనిపించే వరకు అమ్మాయి వచ్చేసినాంలే ఇక్కడనే దగ్గరనే ఉంది అనుకున్నాం. కానీ ఇక్కడ నుంచి 5-6 కిలోమీటర్లు ఉంది. అసలుకి మేము పోయే కొద్దీ వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ఇంకా వచ్చేసిందిలే అంటే అక్కడ దూరంలో జనాలు కనిపించే వరకు వచ్చేసినాం అని అనుకుంటున్నాం. కానీ ఎంత దూరం పోయినామంటే అసలుకి మాకైతే ఇక నిజంగానే Kumbamela లో చుక్కలు కనిపించినాయి అంటే చుక్కలే కనిపించినాయి.
ఇది మెయిన్ ఆర్చ్ Kumbamela కి ఏదైతే ఉంటుందో అక్కడ గంగా, యమున, సరస్వతి సంగమం జరిగేది మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో ఇక్కడ నుంచి ఇంకా అంతా బాగుంది, మంచి చూసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ నుంచి ఆ వాటర్ దగ్గర వరకు ఒక్క బైకుకు 1000 రూపాయలు. అయితే ఇక్కడ కొంచెం కామెడీ ఏంటంటే ఆ పిల్లగానికి 5 రూపాయలు ఇస్తే తీసి మళ్ళీ బయటికి ఎక్కుతున్నాడు. ఎందుకు ఎక్కుతున్నాడో వానికి మాకైతే ఏం చెప్తలేడు, చేస్తలేడు. మళ్ళీ తీసి ఎక్కుతున్నాడు. అంటే వాళ్ళు నా చెల్లెలు అనుకుంటా కొట్లాడుతున్నారు, కొట్టుకుంటున్నారు. మంచిగా అనిపించింది. జనాలు కూడా అందరినీ వాళ్ళు ఇట్లా వీడియో తీసుకుంటున్నారు అట్లా కొట్లాడుకుంటా. అంటే ఒక మంచిగా శివుడు పార్వతి వేషంలో ఉండి ఇట్లా కొట్లాడుకుంటుంటే మంచిగా అనిపించింది జర. తీసి ఎందుకు ఇగ్గుతున్నాడు కూడా మన అర్థమైతలేదు. తీసి మళ్ళీ అంటే ఇగ్గితే తీసుకొని ఆ పాప దాంట్లో వేస్తుంది మా మామ. ఇక్కడ చూడండి, ఫ్యామిలీ అంటే చాలామంది కలిసి వచ్చారు కాబట్టి ఎవరు మిస్ కాకూడదు అని చెప్పేసి అందరు తాడు కట్టుకుని ఇట్లా పోతున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే పిల్లల్ని తొలకరాకపోవడం అయితే చాలా మంచిది అనిపించింది. ఎందుకంటే ఈ జనాలలో వాళ్ళు పడే ఇబ్బంది అంటే వాళ్ళకి తెలియదు కదా ఇక్కడ ఎంత ఇబ్బంది ఉంటుంది అని చెప్పి. ఇంకా వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా బాగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళ బాధ చూడలేక, చేయలేక, ఏం చేయలేక అసలు పెద్దవాళ్ళు అంటే ముసలి వాళ్ళు పిల్లలు తొలకరాకపోవడమే మంచిది. మన తెలుగు స్టేట్స్ నుంచి అంటే దగ్గర కాదు కదా ఇక్కడ. సో లోకల్ వాళ్ళకంటేనేమో సరిపోతుందిలే. ఎందుకంటే మహా అంటే 3 hours, 4 hours, 5 hours, 6 hours డిస్టెన్స్లో వాళ్ళు రీచ్ అయిపోతారులే. కానీ మన సైడ్ నుంచి అంటే దగ్గర దగ్గర 2 రోజులు పడుతుంది కదా. ఇక్కడ చూడండి జనాలు ఎట్లున్నారు. ఇదైతే మరీ ఘోరంగా ఉంది అసలుకి. యాక్చువల్గా అయితే ఇది గంగా రివరు. ఈ గంగా రివర్ దగ్గర అయితే నీళ్ళు అయితే అసలు ఏం బాగాలేవు. మొత్తము బట్టలు, చెప్పులు అసలుకి మేము పోయినాం కానీ స్నానం చేయలేదు. ఇంకా ఆల్రెడీ ఉదయం చేసినాం కదా అనిపించి ఇక అక్కడ సైడ్ లోపల సైడ్ జస్ట్ వాటర్ తీసుకొని వచ్చేసినాం 20 లీటర్స్ క్యాన్ది.
మాకైతే ఉదయం ఏదైతే యమునా రివర్ దగ్గర స్నానం చేసినామో అక్కడైతే నీళ్ళు చాలా బాగున్నాయి. నేను కొద్దిసేపు ఒక స్విమ్ కూడా చేసి ఉండే. ఇక్కడైతే అసలు నీళ్ళలో కూడా దిగాలనిపించలేదు అసలు. మొత్తం కంప్లీట్ బురద బురద. ఏదైతే నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళు స్టార్ట్ అయ్యేదాకంటే ముందు ఏదైతే ఒడ్డు ఉంటుందో ఆ ఒడ్డుకు సంబంధించిందంతా బురద ఆ వాటర్లో మిక్స్ అయిపోయి మొత్తం కంప్లీట్ వాటర్ అంతా ఖరాబ్ అయింది. ఇంకా అంతకుమించి లోపలికి పోనీయట్లేదు అక్కడ. ఇక లోపలికి అసలు ముఖం కూడా కడుక్కోకుండా వచ్చేసినాము. ఈడ ఎవరైతే నా బొట్టు పెట్టన్నాడో పెద్ద నెత్తి నొప్పి అయింది నాకైతే. 2 సార్లు తుడిపి మళ్ళీ పెట్టిండు. ఆయన అంతా తాగి ఉన్నాడు, ఆ గంజాయి అంతా. అసలు ఇక్కడ సైడ్ అంతా చాలా వరకు గంజాయి తింటున్నారు. ఇంకా ఆయన ఆ మత్తుకి అనవసరంగా పిలుచుకున్నాం కదా అనిపించింది. అంటే వద్దంటే కూడా మళ్ళీ లగమై లగాతో లగాతో అని చెప్పేసి అట్లనే పెట్టిన ట్రై చేస్తున్నాడు. సర్లే పెడతాడేమో లే కదా అనుకుంటే ఆ కుంకుమ అనేది ఫుల్గా అంటట్లేదు. సర్లే ఇంకా పెట్టనులే అని చెప్పేసి ఇంకా వదిలేసినాం ఇంకా మేము. ఈ ఆఖరికి నేనే పెట్టాల్సి వచ్చింది మా బొమ్మరిదికి. అది నేనే పెడుతున్నది. అది ఎట్లా పెడుతున్నా అంటే సొట్ట సొట్టగా పెడుతున్నాడు. ఇక వద్దు పోరా నాయన అంటే కూడా మళ్ళీ ఇంటనే నేను పెడతాను నేను పెడతాను అని చెప్పి మళ్ళా సతాయిస్తుండే. ఇక చూడండి, మేము 20 లీటర్ల క్యాన్ నీళ్ళు తీసుకొని వచ్చేటప్పుడు మేము కొద్ది దూరం వరకు అయితేనేమో మేనే పెట్టుకుంటా చేతిలో పట్టుకొని మోసుకొని వచ్చినాము. దాని తర్వాత అక్కడ ఒకటి పూలకు సంబంధించి అదే చెట్లకు సంబంధించింది గ్రిల్ ఉంటుండే. గ్రిల్ దగ్గర అది ఊడిపోయి పడిపోయి ఉండే. దాన్ని బయటికి తీసుకొని ఇట్లా పట్టుకొని తీసుకొని రావాల్సి వచ్చింది. కానీ తీసుకోవడమే చాలా మేలైంది. ఎందుకంటే ఇప్పుడు ఇది మేము వెహికల్ ఉన్న లొకేషను, అదంతా నేను వీడియో తీయలేదు. కానీ ఇక్కడ వరకు రావడానికి 5 కిలోమీటర్స్ ఉంది. ఆ 5 కిలోమీటర్స్ అది మోయాలంటే చాలా ఇబ్బంది అవుతుండే. అది తీసుకురావడం వల్ల ఇంకా షిఫ్ట్ అవ్వకుంటూ షిఫ్ట్ అవ్వకుంటూ తీసుకొని మోసుకొని రావాల్సి వచ్చింది.
సో ఇదండి Mahakumbamela కు సంబంధించిన వీడియో. నెక్స్ట్ మేము ఇప్పుడు Ayodya కు వెళ్తున్నాము. Ayodya కు ఎలా వెళ్ళాము, దారిలో ఎక్కడెక్కడ ఏమేమి చేసాము అని చెప్పేసి
నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. ఈ వీడియో ముందుగా అయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.